నమస్తే, welcome to Skandu's Tweety Vlogs. ఈరోజు రథసప్తమి. ప్రత్యక్ష దైవమైన శుభకరుడైన సూర్యనారాయణుని యొక్క జయంతిని సూర్య జయంతి లేదా రథసప్తమి పండుగగా మాఘమాస శుద్ధ సప్తమి నాడు జరుపుకుంటారు. ఈ సూర్య జయంతి రోజున సూర్యోదయ సమయమందు ఆకాశంలోని గ్రహ నక్షత్ర సన్నివేశం రథం ఆకారంలో ఉండుట చేత ఈ రోజుకి రథసప్తమి అనే పేరు వచ్చింది. ఈ విశేషమైన పుణ్యదినమున అర్కః అను నామము కలిగిన సూర్యనారాయణునికి ప్రీతికరమైన శ్వేతార్కపత్రములకు రంధ్రం చేసి ఆ రంధ్రంలో రేగిపండు ఉంచి శిరస్సుపై, భుజములపై, హృదయంపై ఉంచి శిరస్నానం చేయవలెను. అదేవిధంగా రంధ్రం చేసిన జిల్లేడు ఆకు మధ్య నుంచి సూర్యుని దర్శనం చేసుకుని నమస్కరించవలెను. ఈరోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలతో వివిధ ఫల పుష్పాలను సేకరించి సంక్రాంతి గొబ్బెమ్మలు పిడకలుగా అయినవి తెచ్చి పాలదాలిగా తులసికోట వద్ద అమర్చుకొని సూర్యునికి ఎదురుగా ఆవు పాలను పొంగించి పొంగలి చేయవలెను. తదుపరి సూర్యనారాయణ స్వామి షోడశోపచార పూజ పూర్తి చేసి పొంగలిని చిక్కుడు ఆకుల యందు ఉంచి సూర్యదేవునికి ప్రసాదంగా నివేదించాలి. ఈ విధంగా సూర్య ఆరాధన చేయుట చేత ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటుగా వంశవృద్ధి చేకూరుతుంది అని ప్రగాఢ విశ్వాసం. రథసప్తమి వ్రత కథ. యుధిష్ఠిరుడు కృష్ణుని అడిగెను, ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానము అనుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడు అని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవ్వరికైనను ప్రాప్తించినదా అనగా కృష్ణుడు ఇట్లు జవాబిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తియను చక్రవర్తియుండెను. ఆయన వృద్ధాప్యమున కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారైరి. అట్టి కర్మ పరిపాకము ఎందువలన కలిగెనో తెలుపవలసినది అని ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మములో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులై ఉండిరి. అందుచేత వీరిట్టి రోగములకు గురి కావలసి వచ్చింది అని చెప్పెను. వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలెను. ఆ విధముగా ఆ వ్రతము చూచినంత మాత్రమున దాని మాహాత్మ్యముచే వారి పాపములు పోవును. కాన వ్యాధితో బాధపడు వారిని కొనివచ్చి ఆ వ్రత వైభవమును వారికి చూపవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా రాజు, అయ్యా, ఆ వ్రతమెట్లు చేయవలెనో దాని విధి విధానము తెలుపుడని ప్రార్థించెను. బ్రాహ్మణుడు ఇట్లు చెప్పసాగెను. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠీ తిథి దినమున గృహస్థు ఈ వ్రతమాచరింతునని తలంపవలెను. పవిత్ర జలము గల నదులలో కాని, చెరువునందు గాని, నూతినందు కాని తెల్ల నువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలెను. ఇలవేలుపులకు, కులదైవతలకు, ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షంతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను.
పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేదపారగులగు విప్రులను పిలిపించి సూర్యభగవానుని విగ్రహానికి నియమము ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడువవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాత్రి శయనించి జితేంద్రియుడై యుండి ఉదయమున లేచి నిత్యకృత్యములాచరించి శుచియై ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యరథాన్ని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారుచేసి సర్వాంగములు రత్నాలు మణులతోనూ అలంకరించవలెను. బంగారంతో కాని వెండితో కాని గుర్రాలను, రథసారథిని, రథమును తయారుచేసి మధ్యాహ్నవేళ స్నానాదికములు నిర్వర్తించుకొనవలెను. వదరుబోతులను, పాషండులను, దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహము చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండప మధ్యభాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగరు ధూపములు ఉంచవలెను. రథమధ్యమునున్న సూర్యుని సర్వసంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. పిమ్మట రథాన్ని, రథసారథిని, అందుగల సూర్యభగవానుని పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్షాదులుగల నైవేద్యాదులతో పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణము, మంగళగీతాలతో మంగళవాద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్య మనస్సున ధ్యానమణేయుచు అర్ధ నిమీలిత నేత్రుడై చూడవలెను. ప్రాతఃకాలమున లేచి విమలుడై స్నానకృత్యము నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధ యాగము చేసిన ఫలము లభించును అని బ్రహ్మవిదులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీయవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్తవస్త్రయుగళంతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో ఎందుకు జగత్పతి కాకుండును? కాన సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతమాచరించవలెను. దానివలన భాస్కర అనుగ్రహము కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులు అయి విపుల భోగములను అనుభవించి రాజ్యమును నిష్కటంకముగా చేసుకొందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్రపౌత్రాదులను బడసి చివరగా సూర్యలోకము చేరును.
అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి ననుభవించును. కృష్ణుడు చెప్పుచున్నాడు. ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిన తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదనిచ్చును. ఈ విధముగా బంగారుతో చేయబడిన సారథి గుర్రాలతో కూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేయుదురో వారు చక్రవర్తిత్వము పొందగలరు. ఇది రథసప్తమి వ్రత కథ సంపూర్ణం. Thank you for watching.